అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్-2 46వ భాగం. రచయిత కన్నమ్మ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి, హైప్ కనిపిస్తే ప్రెస్ చేయండి. నీ ప్రేమ చూస్తుంటే నాకు భయంగా ఉంది. ఒకవేళ నా ప్రేమ నీకు అర్థమై నేను నీకు దూరం అయితే ఎలా ఉంటావో అని, లేదా నువ్వు నాకు దూరం అయితే నేనెలా ఉంటాను అని. నువ్వు నాకు దూరంగా వెళ్ళకే, ఏదేమైనా నాతోనే ఉండు, నిన్ను మళ్ళీ కష్టపెట్టకుండా చూసుకుంటానని అనుకుంటూ ఆమె పెదాల మీద ప్రేమగా ముద్దు పెట్టుకుంటాడు. చైత్ర ధీరజ్ దివిని బాధ పెడుతూనే మంచిగా చూసుకోవడంతో తనకి కొద్దిలో కొద్దిగా నమ్మకం వచ్చింది. దివి ధీరజ్ దగ్గరే హ్యాపీగా ఉంటుందని ఆమెకు అనిపించింది. దివి వెళ్ళిపోయిన రోజు అసలు ఏం జరిగిందంటే ఫ్లాష్ బ్యాక్. ధీరజ్ దివి రూమ్కి వెళ్ళి దివి గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఎంత పెద్ద తప్పు చేశావే, ఈ టైంలో నా నుండి దూరంగా వెళ్ళిపోయావు, ఇప్పుడు ఎటు నుంచి ఎటు ప్రమాదం వస్తుందో అని కంగారు పడుతూ ఉండగా అందరితో మాట్లాడి చైత్ర ఆ రూమ్లోకి వస్తుంది. కంగారుగా ఆలోచిస్తున్న ధీరజ్ని చూసి దివి ఎక్కడికి వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది అని అడుగుతుంది చైత్ర. ధీరజ్ చైత్ర వైపు చూస్తూ తెలియదని అంటాడు. చైత్ర తెలియదని అంత ఈజీగా ఎలా చెబుతున్నావు ధీరజ్? దివి ఎక్కడ ఉందో నాకు తెలియాలి, దానికి ఏమైందో అని నాకు కంగారుగా ఉందని అంటుంది. ధీరజ్ నిన్నటి నుంచి దివి ప్రవర్తనని గుర్తు చేసుకుని ఏదో అయ్యింది అత్తయ్య, అందుకే తను నిన్నటి నుంచి దివి ప్రవర్తన మామూలుగా లేదు, తను నిన్న నాతో చాలా డిఫరెంట్గా మాట్లాడిందని అంటాడు. చైత్ర అవన్నీ చెప్పకు ధీరజ్, ముందే తను ఒట్టి మనిషి కూడా కాదు, తను ఈ టైంలో కనిపించకపోవడం నాకు ఎందుకో భయాన్ని కలిగిస్తోందని భయంగా అంటుంది చైత్ర. ధీరజ్ చైత్ర వైపు చూస్తూ మీకంటే ఎక్కువ భయం నాకుంది అత్తయ్య, తను ఎటు వెళ్ళిందో, అక్కడ ఎలాంటి ప్రమాదాలు ఎదురు చూస్తున్నాయో అని ఇంకా భయంగా అనిపిస్తోంది అని అంటాడు. చైత్రకు అతని కంగారు అర్థమైనా తన తల్లి మనసు భయపడుతూ ఉంది. ధీరజ్ దివి గురించి ఆలోచిస్తూ ఉండగా తనకి ఇంతకు ముందు దివి కంగారుగా అక్కడ డెస్క్లో ఏదో దాయడం గుర్తుకొచ్చి ఆ డెస్క్లో ఏం దాచిందో అని చూస్తాడు. ఆ డెస్క్ ఓపెన్ చేయగానే అక్కడ కనపడిన ప్రెగ్నెన్సీ టెస్ట్ కిట్ను చూసి షాక్ అవుతాడు. అది చేతిలోకి తీసుకుని చూస్తాడు. అందులో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినట్లుగా ఉన్న 2 లైన్స్ను చూసి అతనికి కొద్ది కొద్దిగా విషయం అంతా కూడా అర్థమవుతుంది. చైత్ర ధీరజ్ చేతిలో ఉన్న ఆ కిట్ని చూసి అంటే దివికి తను కన్సీవ్ అయ్యిందన్న విషయం తెలుసన్నమాట అని అంటుంది. ధీరజ్ చైత్ర వైపే చూస్తూ తెలియడమే కాదత్తయ్య, తను వెళ్ళిపోవడానికి కూడా కారణం ఇదే అని అంటాడు ధీరజ్. చైత్ర ఏమంటున్నావురా నువ్వు అని కంగారుగా అడిగింది. అవునత్తయ్య, నా అంచనా దివి విషయంలో ఎప్పుడూ తప్పు కాలేదు, ఇప్పుడు కూడా అదే నిజమైతే తనకి తను క్యారీ చేస్తుందని తెలియడంతోనే ఈ విషయం ఎవరికీ తెలియకుండా ఉండడానికి ఇంట్లో నుంచి తను వెళ్ళిపోయిందని అంటాడు ధీరజ్. తెలియకూడదు అని వెళ్ళిపోవడం ఏంటి అని అడుగుతుంది చైత్ర. తను క్యారీ చేస్తుంది అంటే ఇంట్లో ఉన్న వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో అని భయపడింది. అందరి గురించి పక్కన పెడితే తనతో తప్పుగా ఉన్న నేను ఈ విషయం తెలుసుకుంటే ఎలా స్పందిస్తానో అని భయపడిందని అంటాడు ధీరజ్. మరి ఇప్పుడు అది ఎక్కడికి వెళ్ళుంటుంది అని అడుగుతుంది చైత్ర. అది నేను ఎలాగైనా సరే తెలుసుకుంటాను, మీరు తన గురించి ఎక్కువగా కంగారు పడకండి అని అంటాడు ధీరజ్. తను బాగానే ఉంటుంది కదా అని బాధగా అడుగుతుంది చైత్ర. ధీరజ్ చైత్ర చేతిని అతని చేతిలోకి తీసుకొని నన్ను నమ్మండి అత్తయ్య, తనని క్షేమంగా ఇంటికి తీసుకొని వస్తాను అని అంటాడు. చైత్ర ఆ అని అంటుంది. దివ్యమ్మ నువ్వు ఇక్కడే హాయిగా ఉండొచ్చు, నువ్వు ఇక్కడ ఉన్నట్టు ఎవరికీ తెలియదు అని దివినే చూస్తూ అంటాడు మధు. అందరికీ ఇప్పటికీ నేను ఇంట్లో లేను అన్న విషయం తెలిసిపోయే ఉంటుంది కదా అని బాధగా అంటుంది. మధు ఆ అని అంటాడు. దివి బాధగా ఒకరిని ప్రేమిస్తే ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుందని నేనేనాడు అనుకోలేదురా అని అంటుంది. మధు ఆమె పక్కన కూర్చొని నువ్విలా బాధపడుతూ ఉంటే అసలేం బాగోలేదు, నాకు నచ్చలేదు కూడా. ప్రతి విషయాన్ని ధైర్యంగా ఎదుర్కొనే నా దివ్యమ్మ ఎక్కడికి పోయింది అని అంటాడు. దివి కళ్ళల్లో నీళ్ళతో నాకు విక్కీ గురించే ఆలోచిస్తుంటే గుండెల్లో ఏదో గుణపం దిగినట్టుగా అనిపిస్తోందిరా అని అంటుంది. మధు ఆమె చెంప మీద నుంచి జారే కన్నీటిని తుడుస్తూ అలా అనుకోకుమా, నువ్వు అందరికీ దూరంగా వచ్చేసాననే విషయం మర్చిపోయి నీ కడుపులో పెరుగుతున్న బేబీ గురించి ఆలోచించు, ఆ బేబీ కోసమే కదా ఇంత పెద్ద పని చేశావని అంటాడు. దివి ఆ అన్నట్టు తలూపుతుంది. మధు గుడ్ అని ఆమెకి టిఫిన్ తెచ్చి తినిపిస్తాడు. మధు తినిపిస్తుంటే కాదనకుండా తింటుంది. దివి వాళ్ళు నా కోసం వెతుకుతారా అని అడుగుతుంది. అందరి గురించి తెలియదు కానీ మీ బావైతే ఖచ్చితంగా నువ్వు ఎక్కడ ఉన్నావో తెలుసుకోవడానికి తప్పకుండా ట్రై చేస్తాడని అంటాడు మధు. బావకి నేను ఎక్కడ ఉన్నాను అనే విషయం తెలియకూడదు అని కంగారుగా అంటుంది దివి. మధు దివి కంగారును చూసి నువ్వేమీ టెన్షన్ అవ్వకమ్మా, నేనున్నాను కదా, నీ నీడ కూడా ఎవ్వరూ కనిపెట్టలేరు, నిన్ను జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది అని అంటాడు మధు. దివికి కొంచెం కంగారు తగ్గాక విక్కీ నన్ను ఖచ్చితంగా వెతకాలని అనుకోడు అని అంటుంది. మధు అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు అని అడుగుతాడు. విక్కీ నాకు ఇష్టం లేని పని చెయ్యాలని ఎప్పుడూ కూడా అనుకోడు. నాకు అక్కడ ఉండటం ఇష్టం లేదని లెటర్ రాశాను, అందుకే నా అంతట నేనే అక్కడికి వెళ్ళే వరకు తెలుసుకోవాలి అని అనుకోడని అంటుంది దివి. ఒకవేళ నీ మీద ప్రేమ కొద్దీ నీ గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే అని అంటాడు మధు. దివి తెలుసుకున్నా నా దగ్గరికి రాడని నమ్మకంగా అంటుంది. మధు ఏదో మాట్లాడేలోపు మనం ఈ ఊర్లో ఉండడం మంచిది కాదు, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని అంటుంది దివి. మధు ఆ అని అలాగే తలూపుతూ ఈవినింగ్ ఫ్లైట్కి వైజాగ్కి వెళ్ళిపోదామని అంటాడు. దివి ఓకే అన్నట్టుగా తలూపుతూ నేను కాసేపు పడుకుంటానని అంటుంది. మధు ఆ అని తన రూమ్ నుండి బయటకు వచ్చేస్తాడు. ఏమైంది, ఈ టైంలో వెళ్ళిపోతానని అంటున్నావేంటి అని అడుగుతాడు అనిరుద్. అన్నయ్య డాడీకి బాలేదు వెళ్ళాలని చెప్పాడు. లేకపోతే నేను ఇప్పుడు నీ పక్కన ఉండకుండా ఎందుకు వెళ్ళిపోతాను చెప్పు అని అంటుంది అజిత. అనిరుద్ ఆ మాటకి ఏమీ మాట్లాడలేకపోయాడు. అజిత అతని భుజం దగ్గర తలపెట్టి, నువ్వే విషయం గురించి ఎక్కువగా టెన్షన్ తీసుకోకు. దివి వదిన ఎక్కడ ఉన్నా కూడా క్షేమంగానే ఉంటుంది. తని కోసం మనం ఇక్కడ అందరం కూడా ఆలోచిస్తామని తనకి కూడా బాగా తెలుసు కదా. మన కోసమైనా తను మంచిగా ఉంటుందని అంటుంది అజిత. అనిరుద్ ఆ అని తలుపుతూ, అక్క ఎక్కడ ఉన్నా హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటాను చిన్నారి. కానీ ఇలా మాకు దూరం అయ్యి తను హ్యాపీగా ఉంటుంది అంటే నేను నమ్మను అని అంటాడు అనిరుద్. నాకు అదే అనిపిస్తుంది ఆర్య. అలాగే ఇప్పుడు వదిన అన్నయ్య దగ్గరే ఉందని నా గట్టి నమ్మకం కూడా. కానీ ఈ విషయం నీకు చెప్పలేనని తన మనసులో అనుకుంటూ ఉంటుంది అజిత. ఏంటి ఏం మాట్లాడవని అంటాడు అనిరుద్. అజిత అనిరుద్ చెయ్యి చుట్టూ పట్టుకొని, నీ దగ్గర ఏదైనా విషయం దాచాననుకో, నువ్వు నన్ను తప్పుగా అనుకుంటావా అని అడుగుతుంది. ఏమైంది నీకు, అర్థం పర్థం లేకుండా ఇలా మాట్లాడుతున్నావేంటి అని అంటాడు అనిరుద్. అడిగిన ప్రశ్నకు సమాధానం ఇవ్వు అని అతన్ని దీనంగా చూస్తూ అంటుంది అజిత. అనిరుద్ ఆమె ఫేస్ని చూస్తూ, ముందు కోపం తెచ్చుకున్నా ఆ తర్వాత నిన్ను అర్థం చేసుకుంటానులే అని అంటాడు. అజితకి అతని సమాధానం కొంచెం భయం పుట్టేలా చేస్తుంది. ఇప్పుడు ఈ ప్రశ్న ఎందుకు అడిగినట్టు అని అంటాడు అనిరుద్. భార్యాభర్తల మధ్య దాపరికాలు ఉండకూడదని అంటారు కదా, ఒకవేళ నేను అలా చేస్తే ఏం చేస్తావని అడిగానని అంటుంది. అనిరుద్ చిన్నగా నవ్వుతూ, అంటే మనమిద్దరం వైఫ్ అండ్ హస్బెండ్ అనే కదా అని అంటాడు. అజిత అతని కళ్ళలోకి చూస్తూ, మనస్సాక్షిగా అయితే ఎప్పుడో మనం హస్బెండ్ అండ్ వైఫ్ని అయిపోయామని అంటుంది. అనిరుద్ ఆమె ఒడిలో తలపెట్టి పడుకుంటాడు. 2 రోజుల తర్వాత అద్దు రూమ్లో ఉన్న అద్విక్ దగ్గరికి వెళ్తుంది. అతను ఏదో ఆలోచనలో ఉండడం చూసి బావా అని పిలుస్తుంది. ఆ అని అద్దు వైపు చూస్తాడు అద్విక్. వదిన గురించి ఏమైనా తెలిసిందా అని అడుగుతుంది. లేదని తలూపుతాడు అద్విక్. వదిన ఎక్కడికి వెళ్ళుంటుంది బావా, తన గురించి నాకు చాలా కంగారుగా ఉంది అని అంటుంది అద్దు. తన చెంప మీద చెయ్యేసి, నువ్వు తన గురించి ఏం టెన్షన్ తీసుకోకు. తను ఎక్కడ ఉందో మనకి తెలియకపోయినా తను క్షేమంగా ఉందని మాత్రం నమ్ము అని అంటాడు అద్విక్. అద్దు అని తలుపుతుంది. బావా ఎక్కడ అని ధీరజ్ను ఉద్దేశించి అడుగుతాడు అద్విక్. అన్నయ్య ఏదో పని ఉందని చెప్పి బయటకు వెళ్ళాడని మమ్మీ చెప్పింది. కానీ ఎక్కడికి వెళ్తున్నాడనేది చెప్పలేదంట అని అంటుంది అద్దు.
అద్విక్ ఓ అని అంటాడు. మామయ్య అత్తయ్య నార్మల్గా ఉన్నారని అంటుంది అద్దు. వాళ్ళు బయటికి చెప్పడం లేదు కానీ మనకన్నా దివి గురించి వాళ్ళే ఎక్కువగా టెన్షన్ పడుతున్నారు. దివి వద్దని చెప్పింది కాబట్టి విక్కీ దివి గురించి తెలుసుకోకూడదని అనుకుంటున్నాడు. అందుకే ఇద్దరూ అలా ఉన్నారని అంటాడు అద్విక్. అద్దు అని అంటుంది. సరే నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నువ్వు వాళ్ళని చూసుకో అని అంటాడు అద్విక్. ఈ టైంలో నువ్వు ఆఫీస్కి వెళ్ళడం అవసరమా బావా అని దిగులుగా అంటుంది. వెళ్ళాలి మా, లేకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయి. విక్కీ ఇప్పుడు ఆఫీస్ గురించి పట్టించుకునే స్థితిలో లేడు, అందుకే నేను వెళ్ళాలని అంటాడు అద్విక్. అలాగే జాగ్రత్తగా వెళ్ళని తలూపుతుంది Addu. Dheeraj, what nonsense, railway station bus station దగ్గర ఉన్న అన్ని సీసీటీవీ ఫుటేజ్ మిస్ అవ్వడం ఏంటి అని కోపంగా అరుస్తూ ఉంటాడు ధీరజ్. అది ఎలా జరిగిందో అర్థం కావడం లేదు సార్. చాలా సెక్యూర్డ్గా ఉండే మన డేటాని ఎవరో హైలీ ప్రొఫెషనల్ హ్యాకర్ హ్యాక్ చేయడం వల్లనే డేటా మిస్ అయి ఉంటుందని అంటాడు సిఐ. ధీరజ్కి ఆ మాటకి కోపం ఇంకా పెరుగుతూ ఉంటుంది. దివి ఎలా ఉందో అన్న కంగారులో అతను ఎక్కువగా ఆలోచించలేకపోతున్నాడు. సార్ ముందు మీరు మీ ఫాదర్ని కనుక్కోండి, మనకి ఈ కేసులో ఏదైనా క్లూ దొరకొచ్చు కదా అని అంటాడు సిఐ. నాకు మీ సలహాలు అవసరం లేదు, నేను చెప్పినవి చెయ్యండి. ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసని కోపంగా అరిచి సిగరెట్ నోట్లో పెట్టుకుంటూ బయటకు వెళ్తాడు. సిగరెట్ వెలిగించబోయి దివికి ఇష్టం ఉండదని గుర్తు తెచ్చుకొని, ఛ దాన్ని మర్చిపోలేకపోతున్నాను. నాకు దూరంగా వెళ్ళి నన్ను పిచ్చివాణ్ణి చేసింది. కనీసం దాన్ని మర్చిపోయి వర్క్ చేద్దామనుకున్నా అది కూడా అవ్వడం లేదని అనుకొని అసహనంగా ఫీల్ అవుతూ ఆ సిగరెట్ని పడేస్తాడు ధీరజ్. అంత ఫుటేజ్ మిస్ అయ్యింది, ఇప్పుడు అది ఎక్కడికి వెళ్ళిందో ఎలా తెలుసుకోవాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఎటు నుంచి ఏ ప్రమాదం వస్తుందో అని తెలియటం లేదు. ఈ టైంలో నాకు ఎందుకే ఇంత టెన్షన్ పెడుతున్నావు? నువ్వు కనిపించే వరకు నాకు మనశ్శాంతి ఉండదు. ఎక్కడికి వెళ్ళావు, ఏమైపోయావని దివి గురించే బాధగా అనుకుంటూ తన బైక్ తీసుకొని ఇంటికి బయలుదేరుతాడు ధీరజ్. వైజాగ్ రూమ్ నుండి బయట బీచ్ చూస్తూ నిల్చున్న దివి దగ్గరికి వెళ్తాడు మధు. దివ్యమ్మ కాఫీ అని తన చేతికి కాఫీ కప్ అందిస్తాడు మధు. దివి ఆ కప్ తీసుకుంటూ, నీకు గుర్తుందా మధు, మనం ఇద్దరం మనకి సంబంధించిన ప్రతి మూమెంట్ని ఇక్కడే ఆ సముద్రాన్ని చూస్తూ షేర్ చేసుకున్నాం అని అంటుంది. మధు కూడా ఆ సముద్రం వైపే చూస్తూ, ఎందుకు గుర్తులేదు, ఈ సముద్ర ఒడ్డునే కదా మన స్నేహం మొదలైంది, మన జీవిత లక్ష్యం దిశగా మన అడుగులు పడ్డాయని అంటాడు మధు. నా వల్ల మన లక్ష్యం ఇప్పుడు మధ్యలోనే ఆగిపోయింది కదా అని మధు వైపే చూస్తూ అంటుంది దివి. మనం ఇద్దరం కలిసి ఆ పని చేద్దామని అనుకున్నాం. అలా నువ్వు చేసినా నేను చేసినా అది మనం చేసిన దాని కిందకే వస్తుంది కదా అని అంటాడు మధు. దివి అయోమయంగా చూస్తుంటే, నువ్వు దూరంగా మాట్లాడకుండా ఉన్నావని నేను మన లక్ష్యాన్ని మధ్యలో ఆపేయలేకపోయానని అంటాడు మధు. దివి నవ్వుతూ thanks Madhu అని అంటుంది. మధు ఎందుకో అన్నట్టు చూస్తుంటే నా నుండి ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా నా జీవితంలోకి వచ్చినందుకు, నా ప్రాణాలు కాపాడినందుకు అని అంటుంది దివి. ఆ రోజు నీ స్థానంలో ఎవరు ఉన్నా నేను అలాగే చేస్తాను, కానీ ఈరోజు నీ స్థానంలో వేరే ఎవరు ఉన్నా నాకు తోడుగా ఉండేవాళ్లే కాదని అంటాడు. దివి అని అంటుంది. మధు డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకున్నాను, ఈవినింగ్ వెళ్దామని అంటాడు. దివి అలాగే అన్నట్టు తలుపుతుంది. అక్కడ విషయాలు ఏవి ఆలోచించకుండా జస్ట్ నీ గురించి, నీ కడుపులో పెరుగుతున్న బేబీ గురించి మాత్రమే ఆలోచించు దివ్యమ్మ అని అంటాడు మధు. దివి ఆ అని అంటుంది. కానీ తన ఆలోచనలు ధీరజ్ చుట్టే తిరుగుతున్నాయి అని తనకి తెలుసు. మధు ఫ్రెష్ అప్ అవడానికి వెళ్తాడు. దివి మళ్ళీ సముద్రం వైపే చూస్తూ ఏం చేస్తున్నావు బావా? నా గురించి ఆలోచిస్తున్నావా? నా మీద నీకు ఇంకా కోపం పెరిగిపోయిందా? నా గురించి వెతకాలని అనుకుంటున్నావా? అసలు ఇప్పుడు నీ మైండ్లో ఏం అనుకుంటూ ఉన్నావు? మళ్ళీ నా ముందుకొస్తావా? లేకపోతే మనం ఇలానే విడిపోయి బ్రతుకుతామా? నీతో కలిసి బ్రతకాలని ఉన్నా బ్రతకలేని పరిస్థితి తీసుకొచ్చావు కదా బావా అని బాధపడుతూ కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుంది. కడుపు మీద చెయ్యి వేసుకొని నీ ప్రతిరూపం నా కడుపులో పెరుగుతుంది అని ముందుగా నీకే చెప్పాలి బావా, కానీ నాకు ఆ అవకాశం లేదు. ఆ ఇంటికి వారసులు ఎప్పుడు పుడతారా అని ఎదురుచూసే అమ్మమ్మ వాళ్ళ కలలను నేను నిజం చేస్తున్నా కూడా చెప్పలేకపోతున్నాను. మీ నాన్నను మీకు దూరం చేశాను, నేను మా నాన్నకు దూరమయ్యాను అని బాధగా అనుకుంటూ ఉంటుంది. ఖచ్చితంగా వెళ్ళాలా అని అజితని దీనంగా చూస్తూ అడుగుతాడు అనిరుద్. తప్పదు వెళ్ళాలి కదా, నాన్నతో కొన్ని రోజులుండి మళ్ళీ ఇక్కడికే కదా వస్తాను అని అంటుంది అజిత. అందుకే నాకు దిగులుగా ఉంది చిన్నారి అని అంటాడు అనిరుద్. నువ్వలా ఫేస్ పెడితే నేను ఎలా వెళ్ళగలను ఆర్య, ప్లీజ్ నువ్వు అలా ఉండకు, హాలిడేస్ అవ్వగానే వచ్చేస్తాను కదా అని అతనికి నచ్చచెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది అజిత. అనిరుద్ ఇష్టం లేకపోయినా అని అంటాడు. అప్పుడే అక్కడికి మను వస్తుంది. అయిపోయాయా మీ అప్పగింతలు అని ఇద్దరిని చూస్తూ అంటుంది మను. అనిరుద్ డెవిల్ అని చిరుకోపంగా మనుని చూస్తూ అంటాడు. మను నవ్వుతూ చిన్నారి మీ అన్నయ్య నిన్ను తీసుకువెళ్ళడానికి రావట్లేదా అని అడుగుతుంది. లేదు వదినా, అన్నయ్య రావడం లేదు, అన్నయ్య ఇంపార్టెంట్ పని మీద వైజాగ్ వెళ్ళాడని అంటుంది మను. ఏంటి అని ఆశ్చర్యంగా చూస్తుంది. అన్నయ్య మనసు బాగాలేకపోతే వైజాగ్ వెళ్తాడు, అక్కడ ఒక బీచ్ సైడ్ విల్లా ఉంది, అక్కడే ఉండాలి అనుకున్నన్ని రోజులు ఉంటాడు అంటుంది చిన్నారి. అక్కడికి ఎందుకు వెళ్తాడు అని అడుగుతుంది. అజిత్ అక్కడే కదా మా అన్నయ్యకి మా వదిన పరిచయం అయిందని ఏదో ఫీల్తో చెప్పేస్తుంది. వాట్ వదిననా అని మను ఇంకా అనిరుద్ ఇద్దరు ఒకేసారి అరుస్తారు. ఆ పిలుపుకి ఇద్దరిని మార్చి మార్చి చూస్తుంది అజిత. మీ అన్నయ్యకి లవరున్నట్టు నాకు నువ్వెప్పుడు చెప్పలేదని అజితనే చూస్తూ అంటాడు. మను ఆ అవును అంటుంది. మా అన్నయ్యకి లవర్ ఉండడం ఏంటి? మీరిద్దరు ఏం మాట్లాడుతున్నారు అని ఇద్దరినీ చూస్తూ అడుగుతుంది అజిత. ఇప్పుడే కదా నువ్వు అన్నావు మా వదిన అక్కడే కలిసింది, అందుకే అక్కడికి వెళ్ళాడు అని, మళ్ళీ ఎవరని అడుగుతావేంటి అని తనకి అసహనంగా అనిపిస్తుంటే అది బయటకు ప్రదర్శించకుండా నార్మల్గానే అంటుంది మను. వదిన అంటే మా అన్నయ్య లవర్ కాదు, మీకు చెప్పాను కదా మా అన్నయ్య లైఫ్లో ఒక వ్యక్తి ఉన్నారని, ఆ అమ్మాయి అంటే మా అన్నయ్యకి ప్రాణం అని, ఆ అమ్మాయి గురించే అంటున్నా అని అంటుంది. మను ఓహ్ అని అంటుంది. మరి అంతగా ఆ అమ్మాయి ఇష్టం ఉంటే పెళ్లి చేసుకోవచ్చు కదా అని అంటాడు అనిరుద్. మను ఆ మాటకు అనిరుద్ని కోపంగా చూస్తూ, రేయ్ నీ చెల్లికి నువ్వే అన్యాయం చేద్దాం అనుకుంటున్నావా అని మనసులో తిట్టుకుంటూ ఉంటుంది మను. వదిన అని నేను పిలిచినంత మాత్రాన తను మా అన్నయ్య భార్య కావాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. తనని ఎప్పుడూ మేమిద్దరం కూడా మా అమ్మలా అనుకున్నాం అని అంటుంది చిన్నారి. అనిరుద్ ఓ అని అంటే మను మధుని ఎప్పుడెప్పుడు చూస్తానా అని అనుకుంటూ ఉంటుంది. సరే ఇంక నేను స్టార్ట్ అవుతాను, ట్రైన్ టైం అవుతుందని అంటుంది. అనిరుద్ మను ఆ అని అంటూ తను వెనుక లగేజ్తో బయటికి నడుస్తారు. చైత్ర విక్రమ్ల దగ్గర సెలవు తీసుకొని అనిరుద్ధ్తో రైల్వే స్టేషన్కి వెళ్తుంది అజిత. రోజులు గడుస్తున్నాయి. ధీరజ్ రిటర్న్ ముంబై వెళ్ళాడు. ఇంటికి వెళ్తున్న ధీరజ్కి కాల్ వస్తే లిఫ్ట్ చేసి సార్ చెప్పండి అని అంటాడు. What is this Dheeraj, నీకు ముందు నుంచే కేర్ఫుల్గా దివ్యాంశని అబ్జర్వ్ చేయమని చెప్పాను కదా, నువ్వెంత కేర్లెస్గా ఉంటే తనలా వెళ్ళిపోతుందని ఫైర్ అవుతూ ఉంటాడు రా intelligence chief minister Vishwa. Sir మీకు తెలుసు తన విషయంలో నేను ఎంత కేర్ఫుల్గా ఉన్నానో, అయినా మళ్ళీ మీరు ఇదే మాట అంటున్నారు అని అంటాడు ధీరజ్. మా మీద ప్రెషర్ కూడా చాలానే అవుతోంది ధీరజ్. నువ్వు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దివ్యాంశ ఎక్కడ ఉందో తెలుసుకోవాలి. తన దగ్గర వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉందని అంటాడు. విశ్వ I know ఇప్పుడు మన మీద ప్రెషర్ ఉందని, బట్ దివి ఎక్కడ ఉందో తెలుసుకోవడం కొంచెం కష్టమే అని నా ఫీలింగ్. ఎందుకంటే తను ఇప్పుడు తన ఫ్రెండ్ దగ్గర ఉంది. నాకు తెలుసు ఇప్పుడు ఏదైనా దివి వల్లనే అవుతుందని. తను మన అపోనెంట్కి దొరికితే తను ఇంకా మన దేశం మొత్తం ప్రమాదంలో పడినట్టే. నేను అలా జరగనివ్వను. నాకు నా డ్యూటీ ఇంకా తను అంతే ముఖ్యమని అంటాడు ధీరజ్. కథ ఇంకా ఉంది. మరి దివి ఎలాంటి ప్రమాదంలో ఉంది? మధు దివిలు కలిసి అసలు ఏం చేశారు? మరి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.